అరుణపల్లి అనే చిన్న గ్రామంలో సాయిబాబు అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయన ఇంటి ఎదుట ఒక పాత రాతి దీపం ఉండేది. సంవత్సరాలుగా అది వెలగలేదు. గ్రామంలో పెద్దలు, చిన్నవాళ్లు ఎవ్వరూ దాని గురించి పట్టించుకోలేదు. ఒకరోజు ఆశ అనే 10 సంవత్సరాల చిన్నమ్మాయి ఆ దీపం వద్ద ఆడుకుంటూ అది ఎందుకు వెలగదో అడిగింది. సాయిబాబు చిరునవ్వుతో, ఇది వెలిగేది గ్రామంలో ఐక్యత ఉన్నప్పుడు మాత్రమే అని చెప్పాడు. ఆ మాట ఆమె హృదయంలో మిగిలిపోయింది. ఆశ పిల్లలను పెద్దలను కలిసి పండుగకు గ్రామం అంతా కలిసి అలంకరించుకుందాం అని కోరింది. వారం రోజుల్లో గ్రామం పూలతో రంగులతో అందంగా మారిపోయింది. పండుగ రాత్రి ఆశ ఆ పాత రాతి దీపాన్ని వెలిగించింది. ఆశ్చర్యంగా దీపం బంగారు వెలుగుతో ప్రకాశించింది. గ్రామస్తులు ఆనందంతో హర్షధ్వానాలు చేశారు. సాయిబాబు, నిజమైన వెలుగు మన మనసుల్లోని ఐక్యత నుంచే వస్తుంది అని అన్నారు. గ్రామం ఆ రాత్రి నుండి శాశ్వతంగా వెలిగిపోయింది.